Bhagavad Gita ఇప్పుడు బంగారంగా మారింది. 700 శ్లోకాలు, శతాబ్దాల ఆధ్యాత్మిక జ్ఞానం, లక్షలాది భక్తుల విశ్వాసం, ఇవన్నీ కలిసి ఇప్పుడు 2 కోట్ల విలువైన బంగారు భగవద్గీతగా రూపుదిద్దుకున్నాయి. ఢిల్లీకి చెందిన ఓ భక్తుడు ఈ అపూర్వమైన అరుదైన కానుకను ఉడిపి పుట్టిగే మఠాధిపతి శ్రీ సుగుణేంద్ర తీర్థ స్వామి వారికి సమర్పించారు. ఈ ప్రత్యేక భగవద్గీతను పూర్తిగా బంగారు ఫాయిల్పై ఎంబాస్ చేసి ఒక్క శ్లోకం కూడా మిస్ అవ్వకుండా రూపొందించారు. గురువారం సాయంత్రం బంగారు రథంపై శ్రీకృష్ణుడి సన్నిధిలో ఈ గీతను భక్తుల ముందుకు ఆవిష్కరించనున్నారు. ఈ సందర్భంగా స్వామివారు మాట్లాడుతూ అన్ని 700 శ్లోకాలు స్పష్టంగా ఉన్నాయి. ఇది భక్తి పరాకాష్ఠకు నిదర్శనం అంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఇది కేవలం ఒక గ్రంథం కాదు, భక్తి, సాంప్రదాయం, ఆధ్యాత్మికత కలిసిన ఒక స్వర్ణ సందేశం. ఆధునిక కాలంలోనూ సనాతన ధర్మానికి ఉన్న గౌరవాన్ని, భగవద్గీతపై ఉన్న అపారమైన విశ్వాసాన్ని ఈ బంగారు గీత చాటి చెప్తుంది. ఉడిపి చరిత్రలో ఇది ఒక చిరస్మరణీయమైన ఘట్టం. భక్తుల హృదయాల్లో ఈ బంగారు భగవద్గీత కేవలం విలువైన కానుకగా కాదు, ఆధ్యాత్మికత ప్రేరణగా నిలవనుంది.